అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ రాక మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. ఆమెను తీసుకొచ్చేందుకు సిద్ధమైన ఫాల్కన్ నైన్ రాకెట్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో క్రూ టెన్ మిషన్ ప్రయోగం నిలిచిపోయింది. హైడ్రాలిక్ సిస్టంలో సమస్య కనిపించడంతో ప్రయోగాన్ని నిలిపివేసినట్లు నాసా ప్రకటించింది. సమస్యను పరిష్కరించి మరో వారం రోజుల్లో ప్రయోగం చేపడతామని పేర్కొంది. Falcon nine rocket crew ten మిషన్లో నలుగురు వ్యోమగాములు అంతరిక్ష కేంద్రం చేరుకుంటారు. వీరక్కడి నుండి అక్కడ చిక్కుకుపోయిన సునీత, విల్మోర్లను భూమి మీదకి పంపుతారు. నిజానికి క్రూ టెన్ అంతరిక్ష నౌక మార్చి పన్నెండునే అంతరిక్ష కేంద్రంతో అనుసంధానం కావాల్సి ఉంది. పంతొమ్మిదిన వారు భూమిపైకి రావాల్సి ఉంది. అయితే తాజాగా సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారి రాక మరిన్ని రోజులు ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. మూడోసారి రోదసీలోకి వెళ్లిన వ్యోమగామి సునీత విలియమ్స్ తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయారు. ఆమెతో పాటు వెళ్లిన బచ్ విల్మోర్ కూడా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో వారిని భూమి మీదకి తీసుకొచ్చేందుకు నాసా స్పేస్ ఎక్స్లు ప్రయోగించిన క్రూ టెన్ మిషన్ వాయిదా పడింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదును ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో వారు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం ఐఎస్ఎస్లో ఉన్న వ్యోమగాములు సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లు వారం రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమిని చేరుకుంది. సునీత విలియమ్స్, విల్మోర్ అప్పట్నుంచి ఐఎస్ఎస్లోనే ఉంటున్నారు. వారిని తిరిగి తీసుకురావడానికి నాసా స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తోంది.